V S three six nine T V న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు ఎంఆర్పిఎస్ మండల ఇన్ఛార్జ్ డి నాగరాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశానికి జిల్లా కో కన్వీనర్ కోటా ప్రభాకర్ హాజరు అయి ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు బీజేపీ ప్రభుత్వంలో వర్గీకరణ అంశంపై తాడోపేడో తెలుసుకోవాలని నంద్యాల జిల్లాలోని మాదిగలు సిద్ధం కావాలని అన్నారు. ఫిబ్రవరి పన్నెండు తేదీన హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని దిగ్బంధనం చేయడానికి నందికొట్కూర్ నియోజకవర్గంలో ఆరు మండలం నుండి అధిక సంఖ్యలో ఎంఎస్సి ఎంఆర్పిఎస్ నాయకులు కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేయాలని ఆయన కోరారు.
నంద్యాల జిల్లా నందికొట్కూరు తాలూకా పాములపాడు మండలంలో ఎంఎస్పి ఎంఆర్పిఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి గల కారణం మందకృష్ణ మాదిగ ఆదేశాల ప్రకారం ఫిబ్రవరి పన్నెండవ తేదీన విజయవాడ టు హైదరాబాదు జాతీయ రహదారుల దిగ్బంధాన్ని నందికొట్కూరు నుంచి ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నాయకులు ఎక్కువగా కదిలి ఆ జాతీయ రహదారుల దిగ్బంధాన్ని జయప్రదం చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే బీజేపీ గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వర్గీకరణకు మేము అనుకూలము, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వస్తే వర్గీకరణను మాదిగలకు వర్గీకరణను చేసి పెడతామని చెప్పి ఆ రోజుల్లో అగ్రనాయకులు మాట ఇచ్చినారు. కాబట్టి ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలుగా వస్తున్న బీజేపీ ప్రభుత్వము వర్గీకరణ విషయంలో నోరు మెదపకుండా మాదిగలను మోసం చేయడానికి చేస్తున్న ప్రయత్నాలను వ్యతిరేకంగా బీజేపీ ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకోవడానికి ఎంఆర్పిఎస్ ఎంఎస్పి అనుబంధ సంఘాలు ఏకమై కృష్ణమాదిగ ఆధ్వర్యంలో పన్నెండవ తేదీ విజయవాడ టు హైదరాబాద్ జాతీయ రహదారుల దిగ్బంధాన్ని జయప్రదం చేయాలని చెప్పి మేమందరము కంకణము కట్టుకున్నాం. బీజేపీ నాయకులారా, ఇది జరగకముందే మీరు ఫిబ్రవరిలో జరగబోయే పార్లమెంట్ సమావేశాల్లో వర్గీకరణ బిల్లులు పెట్టి మాదిగలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. లేకపోతే మీ మీద యుద్ధం చేయడానికి కూడా మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మేము సంసిద్ధమవుతున్నాం చెప్పి మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి నిన్న జరిగిన మా సోదరుల మీద, మా మాదిగ నాయకుల మీద తెలంగాణలో బీజేపీ కార్యకర్తలు, నాయకులు.